మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే సింధూరం అంటున్నారు అండ్ మహాత్మా సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు మహాత్మా చాలా సార్ ఒకటి రెండు అని చెప్పలేము అంటే తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు కానీ కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే అసలు కనపడరు అండ్ వాడు స్థైల్ ఎట్లా అంటే రా అంటే రంగం జన అంటే ఎంపి ఎంపిక రాజకీయం అది ఒకే టైపులో ఉంటాయి అది బహుమతుడు రావు మాడికి రాలా నందే వారి రాల నాకు వచ్చింది నటనకి అదే చెప్తుంది అడిగితే చెప్పే మరి నీకు నాకు తేడా నువ్వు అది తెచ్చి పెట్టుకున్నది సహజం అండ్ మహేష్ బాబు గారితో ఎలా ఉండేది మీ అనుబంధం ఏమని పిలిచేవారు మిమ్మల్ని మహేష్ బాబు గారు అనేవాడు బాగు గోపాలకృష్ణ పెద్దఅబ్బాయి అనేవాడు అందరు పెద్ద అబ్బాయి చాలా మంది కోధన్ చిరంజీవి గారు సరే అసలు అనుబంధం ఎలా ఉండేది అంటే మీతో ఎలా ఉండేవారు బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా మహేష్ బాబు గారు బాగా చనువుగా ఉంటారా మహేష్ బాబు ఆ సినిమా అందరి కోసమే చేసా ఇది అందరూ ఉంటాం వెంకటేష్ కూడా ఉంటాడు ఆ సీతమ్మ మార్కెట్ లో సినిమా చెట్టు వేసే కదా స్క్రిప్ట్ కూడా వేసాం అసలు మంచి డైరెక్టర్ అసలు కూడా సీతమ్మ వాకిట్లో సిరిమల చెట్టు శ్రీకాంత్ అడ్డాల గారు ముకుంద బ్రహ్మోత్సవం శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల చెట్టు ఇవన్నీ కూడా ఆయనవే మన రీసెంట్ గా ఆయన పెద్ద కాపు అని చెప్పేసి ఒక సిరీస్ తీసారు చూసారా మీరు చూడలేదా ఓటీటీలో ఉంది ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి అది కూడా బాగుంది అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది మీ పక్కిల్లే ఎలా ఉండేవారు జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారి మిమ్మల్ని పెద్ద వస్తుండేవరా మీ ఇంట్లోకి అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు ఆది మూవీ కూడా మీరే కదా సార్ ఇండస్ట్రీకి ఎంత పెద్ద హిట్ అది ఎవరెవరు మీకు చందాలు ఎవరెవరు ఇచ్చారంటే వన్స్ మీరు ఈ ఫౌండేషన్ స్థాపించేటప్పుడు మీకు ప్రముఖ హీరోల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి చందాలు రావడం జరిగింది పెద్ద మొత్తంలో ట్రస్ట్ తెలుగు చిరంజీవి గారు ఎంత ఇచ్చారు సార్ మరి పది లక్షలు ఇచ్చారా వెంటనే మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఇచ్చేసారా రామారాయణ గారు భోజనాలకు ఆయనే పెట్టేవాడు నటినట్లకి అంత ఖర్చు అంత మొన్న కూడా సురేష్ బాబు ఏంటన్నాడు లక్షలు చికిత్స చేయండి సురేష్ బాబు గారు సార్ అసలు అంటే పది లక్షలు అంటే చిన్న విషయం కాదు ఎంతో అది చాలా పెద్ద మొత్తం కదా కానీ ఇప్పటికీ అంటే వాళ్ళకి ఒకప్పుడు మీరు చేసిన అభిమానమా ఇదంతా పది లక్షల రూపాయలు సార్ మీరు చెయ్యాలి గా ఉండాలి అని చెప్పేసి మీకు పది లక్షలు ఇచ్చారా అప్పుడు నేను ఇంటికి వచ్చింది అండ్ ఇంతమంది ఉన్నారు కదా ఇప్పుడు మహేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు సో పవన్ కళ్యాణ్ గారు ఆ వాళ్ళని ఇప్పుడు మీరు ప్రస్తుతం అసలు ఎవరెవరిని కలుద్దాం అనుకుంటున్నారు ఈ డబ్బుల గురించి పవన్ కళ్యాణ్ గారిని బాబు ప్రభాస్ రాజమౌళి రాజమౌళి గారు పవన్ కళ్యాణ్ గారిని ప్రభాస్ గారిని మహేష్ గారిని రాజమౌళి గారిని నలుగురిని కలిసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి చెక్ తీసుకుందాం అనుకుంటున్నానికి బాలకృష్ణ గారు ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చారు అంటే ఏ ఎక్కడికి వెళ్ళినా గానీ జై బాలయ్య అనే కాన్సెప్ట్ నడుస్తుంది బాలకృష్ణ గారు మీతో ఎలా ఉంటారు బాగా ఉంటాయో రోడ్ యూనిస్ఫెర్ట్ మరి బాలకృష్ణ గారిని ఏం కనుగొనగాడు మరి రోడ్ డేట్ సో భో ఎంతో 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 ఎన్నో మంచి మంచి చిత్రాలు మరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాము అని అనుకోవట్లేదు ఆయన కలుద్దామని అది ఆల్రెడీ బస్సు సార్కు రెండు పెట్టించడమ్మా క్యాన్సర్ హాస్పిటల్ అలా రాలే లేదు అనిపించుకున్నాం ఎందుకంటే చాలా లక్ష్యాలు కనుసు బాగుంది సార్ సో ముందు ముందు అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా మూవీస్ చూస్తున్నాము ఎంతో మంచి మంచి చిత్రాలు ఉన్నాయి ఇవన్నీ మీరు టీవీలో ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారా చూస్తూ ముందు ముందు మీరు కూడా అయితే పాన్ ఇండియా మూవీస్ రాయ చేద్దాము అన్న ఆలోచన అయితే మీకుంది ఆ విష్యూ ఆల్ ది బెస్ట్ సార్ అంటే మీకు ఆల్ ది బెస్ట్ చెప్పే అంత గొప్పదాన్ని కాదు కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కలిసే కలిసిన సందర్భంలో మీకు ఒక మాట చెప్పాలని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను కానీ నిజంగా సార్ మిమ్మల్ని కలవడం అనేది ఈ ఛానల్ నుంచి నేను వచ్చాను కానీ పర్సనల్గా మిమ్మల్ని కలవడం అనేది నిజంగా నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తిని నేను కలవగలనా అనుకున్నాను ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి ఇండస్ట్రీ కొద్దిగా దూరంగా ఉన్నారు ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు ఒక సిచ్యువేషన్ లో కృష్ణ గారు అయినప్పుడు నేను మిమ్మల్ని చూసాను మీరు వచ్చారు చాలా బాధపడ్డాను ప్రతి ఫంక్షన్ కి కూడా మీకు ఇన్విటేషన్ కంపల్సరీగా వస్తుంది నేను చూశాను ఆ సందర్భంలో కూడా మహేష్ బాబు గారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీ మీద చెయ్యేసి దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్న సందర్భం అది చాలా ముచ్చటగా అనిపించింది ఎందుకంటే మీ ముందు పుట్టి మీ ముందు పెరిగి మీ ముందు పెద్దవాళ్ళు అయిన పిల్లలు వాళ్ళందరూ శాంతి కొడుకు కాపురం కొడుకు కాపురం చిన్నప్పుడు చిన్నప్పుడు మహేష్ బాబు అదే ఓకే నైస్ సార్ చాలా బాగుంది ఇంత అద్భుతమైన ఇంటర్వ్యూ మాకు ఇచ్చినందుకు మా హిట్ టీవీ తరఫు నుంచి మీకు ధన్యవాదాలు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ